శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండా పంచాయతీకి చెందిన మురళీ నాయక్ భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్న యుద్ధంలో వీరమరణం పొందాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు మృతుడి తల్లిదండ్రులను ఫోన్లో పరామర్శించి ఓదార్చారు. అధైర్యపడకండి, అండగా ఉంటానని ఓదార్చారు. మంత్రి సవిత కూడా మురళీ నాయక్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. తన వంతు ఐదు లక్షలు ఆర్థిక సాయం అందించారు. గోరంట్ల ప్రధాన సర్కిల్లో మురళీ నాయక్ విగ్రహం ఏర్పాటు చేస్తామని మంత్రి సవిత హామీ ఇచ్చారు.
మరి ఈరోజు మురళీ నాయక్ వారి ఇంటికి వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడానికి వచ్చాం. ఘన నివాళులు అర్పించాం. అదేవిధంగా వారి కుటుంబానికి కుటుంబ పోషణ మొత్తం మురళీ నాయక్ మీదే ఆధారపడి ఉంటుంది. వారి కుటుంబ పోషణ కోసం కూడా నేను కూడా ఐదు లక్షల రూపాయలు అమౌంట్ అందజేశాను. ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్లో మాట్లాడారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామమ్మా, మీరు ఈ వీర వీర జవాన్కి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మీకు కూడా ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ, అదేవిధంగా రేపటి రోజున ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు కూడా ఏర్పాటు చేస్తూ అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. దేశం కోసం యువత మరి అందరూ ఆస్తులు కావచ్చు, ప్రాణాలకు ప్రాణాలు కావచ్చు, అందరం మనం త్యాగం చేసి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉందని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా పాకిస్తాన్ భూస్థాపితం చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం. మరి ఈరోజు మురళీ నాయక్ వారి ఇంటికి వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడానికి వచ్చాం. ఘన నివాళులు అర్పించాం. అదేవిధంగా వారి కుటుంబానికి కుటుంబ పోషణ మొత్తం మురళీ నాయక్ మీదే ఆధార.